హన్మకొండ జిల్లా దామెర మండలం లాదెళ్ల గ్రామంలో భారతీయ జనసంఘ సిద్ధాంతకర్త పండిట్ దీన్ దయాల్ ఉపాధ్యాయ గారి జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ పెసరు విజయచందర్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంత్యోదయ పథకం ద్వారా చిట్ట చివరి పేదవారికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించాలని సూచించిన మార్గదర్శకుడు పండిత్ దీన్ దయాల్ ఉపాధ్యాయ అని అన్నారు. రాజకీయాలలో మానవతా దృక్పథంతో ఉండాలని సూచించిన మహానీయుడు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు జంగిలి నాగరాజు, మండల ప్రధాన కార్యదర్శి వేల్పుల రాజ్ కుమార్, ఓబీసీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి పిట్టల రమేష్, శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ మాంధాటి శ్రీకాంత్, బూత్ అధ్యక్షులు డెంగ్యూ నవీన్, పీడుగు అనిల్, యువ మోర్చా జిల్లా కార్యవర్గ సభ్యులు బత్తుల సుమంత్, వేల్పుల సుధాకర్, మాదాసి చిరంజీవి, రోహిత్, విశ్వంత్, శ్రీనివాస్, గుడిశాల సాంబరాజు తదితరులు పాల్గొన్నారు.
మరియు మండల నాయకులు, జిల్లా నాయకులందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీకి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు ఆద్యుడిగా, అంటే జనసంఘ్ ఉన్నప్పుడు, తర్వాత మొట్టమొదటి అధ్యక్షులు వాజ్పేయి గారు. కానీ సిద్ధాంతం ఒకటే, జనసంఘమైన భారతీయ జనతా పార్టీ అయినా. అందుకే జనసంఘం పుట్టినప్పుడు ఆద్యుడు మొట్టమొదటి అధ్యక్షుడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు అయినా కూడా దాని సిద్ధాంతాన్ని రచించింది మాత్రం దీన్ దయాళ్ జీ గారు. దీన్ దయాళ్ జీ గారు చెప్పినటువంటి రెండు విషయాలు ఏవైతే మూల పిల్లర్స్ అంటాం కదా మనం ఈ యొక్క భారతీయ జనతా పార్టీకి, ఒకటి ఏకాత్మత మానవ సిద్ధాంతం, ఇంటిగ్రల్ హ్యూమనిజం అంటాం. రెండవది అంత్యోదయ కార్యక్రమం. ఈ రెండు పిల్లర్స్ మీద భారతీయ జనతా పార్టీ స్థాపించబడింది. ఒకటి ఏకాత్మత మానవవాదం, రెండవది అంత్యోదయ కార్యక్రమం. ఏకాత్మ మానవవాదం అనేది ఒక పెద్ద సబ్జెక్టు. అది ఇంటిగ్రల్ హ్యూమనిజం అంటే మన యొక్క మనిషి భౌతికంగానే కాకుండా సమాజంకు, దేశానికి, ప్రపంచానికి ఎట్లా లింక్ కావాలి అనేది అదొక సబ్జెక్ట్. అంత్యోదయ కార్యక్రమం అనేది చాలా దీన్ దయాళ్ గారికి పర్యాయ పదంగా వాడుతాం మనం. ఎందుకంటే ప్రజలలో కానీ సమాజంలో కానీ ఎవరైతే బీదవాడు ఉంటాడో, చిట్ట చివరి వ్యక్తి ఎవరైతే అతనికి ప్రభుత్వ ఫలాలు కానీ ఏ యొక్క ఫలాలు కానీ మొదటగా అక్కడి నుంచి స్టార్ట్ కావాలి. లేకపోతే బంతిలో కూర్చున్నట్టు మొట్టమొదటానికి ఏవైతే దొరుకుతాయో చిట్ట చివరిలోని కూడా అవన్నీ దొరకాలి అనేది మూల సిద్ధాంతం. దాని ఆధారంగానే ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి మూడవసారి మరి అధికారంలోకి వచ్చి వారు సూచించిన విధంగా మరి ఈ యొక్క భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఈరోజు పూరెస్ట్ ఆఫ్ పూర్ అంటే సామాన్య ప్రజానీకానికి, బీదవానికి ఏ విధంగా ఈ యొక్క ప్రభుత్వ పథకాలు, కేంద్ర ప్రభుత్వ పథకాలు ముఖ్యంగా అవి చేరే విధంగా అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నారు. కాబట్టి ఈరోజు ప్రపంచంలోనే భారతీయ జనతా పార్టీకి ప్లస్ ఈ యొక్క